అందరికీ నమస్కారం. రాశి ఫలితాల ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు చూద్దాం. మనకి ఏప్రిల్ 28 నుండి మే మొదటి వారం వరకు ఉన్నటువంటి ఈ వారం మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా మీకు తెలియజేస్తున్నాను. మేషరాశి వారికి ఈ వారం కలిసి వచ్చేటువంటి వారంగా చూడాలి. మేషరాశి వారికి విశేషంగా ఈ వారం శని లాభస్థానంలో సంచరించడం, అలాగే జన్మస్థానంలో ఉన్నటువంటి బృహస్పతి మార్పు తెచ్చుకుని ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్స్థానంలోకి మారడం. ఇంకా విశేషంగా మేషరాశి వారికి ఈ వారం అందులోనూ వారికి గురు బలంతో పాటు శని బలంతో పాటు ఇతర గ్రహాలైనటువంటి చంద్రుడు, రవి వీరంతా కూడా అనుకూలంగా వ్యవహరించడం చేత ఈ వారం మీకు కొంత మార్పు కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కొంత కలిసి రావడం, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఉండడం కనబడుతుంది. అయితే పని ఒత్తిళ్ళు మాత్రం ఉద్యోగస్తులకు ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉన్నది. మేషరాశి వ్యాపారస్తులకి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అయితే ఈ వారం ఆఖరి భాగంలో వ్యాపారస్తులకు కొంత కలిసి వస్తుంది. మేషరాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. మేషరాశి వారు కొంచెం టెన్షన్లకి దూరంగా ఉండాలి. ఆరోగ్య విషయాల్లో మాత్రం కొంత శ్రద్ధ వహించడం మంచిది. మేషరాశి వారు ఈ వారం మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అంటే మాత్రం సుబ్రహ్మణ్యుని పూజించడం, దుర్గాదేవిని పూజించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను. మేషరాశి వారు ఖర్చులు కొంత నియంత్రించుకోవాలని, ఖర్చులు మాత్రం ఆచితూచి ఖర్చుల విషయంలో వ్యవహరించాలి. అప్పులు ఎవరికి ఇవ్వద్దని మాత్రం సూచిస్తున్నాను. మేషరాశి వారు దుర్గాదేవిని విశేషంగా పూజించడం, రాహుకాల సమయంలో అమ్మవారి వద్ద దీపాలు వంటి వెలిగించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి ఈ వారం విశేషించి బృహస్పతి జన్మరాశి, అలాగే గోచారపరంగా శని దశమంలో సంచరించడం, ఇంకా లాభస్థానంలో కుజరాహువులు సంచరించడం, ఇక వ్యయస్థానంలో రవి శుక్రుల యొక్క సంచారం చేత వృషభ రాశి వారికి ఈ వారం మధ్యస్థ నుండి అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా ఉన్నాయి. వృషభ రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చేసేటువంటి ప్రయత్నాలు కొంత సత్ఫలితాలు ఇచ్చినప్పటికీ ఖర్చుల బాధలు, ఆర్థిక సమస్యలు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి కనపడుతోంది. వృషభ రాశి వారికి ఈ వారం విశేషంగా వారికి ఖర్చులు నియంత్రించుకోవాలి. ఎందుకంటే వ్యయస్థానంలో ఉన్నటువంటి రవి శుక్ర బుధుల యొక్క ప్రభావం చేత వారు వృషభ రాశి వారు ఖర్చుల పరమైనటువంటి విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఎక్కడ లేని ఖర్చులు, అనుకోని ఖర్చుల వల్ల ఇబ్బందులు, సమస్యలు ఏర్పడడం, అలాగే మీరు ఇంటికి సంబంధించినటువంటి పనులు కావచ్చు, ఏ పనుల విషయంలో అయినా ఆ పనులు ముందుకు వెళ్ళలేనటువంటి స్థితి, పనులు మధ్యలో ఆగిపోయేటువంటి స్థితి కనపడుతుంది. అయితే వృషభ రాశి వారికి శని అనుకూలంగా ఉండడం చేత, కుజ రాహువులు అనుకూలంగా ఉండడం చేత ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి మాత్రం ఆశించిన స్థాయి వ్యాపారం ఉండదు. రైతాంగం, సినీ రంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి వృషభ రాశి వారికి ఈ వారం విశేషంగా మధ్యస్థం నుండి కొంత అనుకూల ఫలితాలు ఉన్నాయి. వృషభ రాశి స్త్రీలకి కొంత సౌఖ్యము, ఆనందము కలుగుతుందని మాత్రం తెలియజేస్తున్నాను. వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ వారం పొందాలి అంటే మాత్రం విశేషంగా శ్రీకృష్ణుణ్ణి పూజించడం, అలాగే వృషభ రాశి వారు నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. మిథున రాశి వారికి ఈ వారం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. మిథున రాశి వారికి విశేషించి ఈ వారం లాభస్థానంలో రవి యొక్క అనుకూల ప్రభావం, అలాగే బుధుడు, రాహు వంటి గ్రహాలు అనుకూలంగా ఉండడం చేత ఇక మిథున రాశి వారికి భాగ్యంలో శని, అలాగే మిథున రాశి వారికి విశేషంగా వ్యయస్థానంలో గురుడు యొక్క సంచారం చేత మిథున రాశి వారికి వారం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు, కలిసి వచ్చేటువంటి ఫలితాలు ఉన్నాయి. మిథున రాశి వారి వారం నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కొంత సఫలీకృతం అవడం, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మిథున రాశి వ్యాపారస్తులకి వారం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. అయితే మిథున రాశి వారికి వ్యయంలో ఉన్నటువంటి గురుడి యొక్క ప్రభావం చేత ఖర్చులు మాత్రం నియంత్రించుకోవాలని సూచిస్తున్నాను. మిథున రాశి వారికి ఈ వారం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మధ్యస్థ ఫలితాలు నుండి అనుకూల ఫలితాలు కొంత గోచరిస్తున్నాయని తెలియజేస్తూ మిథున రాశి వారికి స్త్రీలకి ఈ వారం కలిసి వస్తుంది. మీరు చేసేటువంటి పనులు, మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి, సత్ఫలితాలను ఇస్తాయి. మిథున రాశి విద్యార్థులకి ఈ వారం అనుకూలంగా ఉంది. మిథున రాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. IT వంటి రంగాల్లో పనిచేసేటువంటి వారికి కొంత అనుకోని ఇబ్బందులు, ఖర్చులు మాత్రం అధికంగా ఉంటాయి. మిథున రాశి వారి వారం ఖర్చులు నియంత్రించుకోవాలని సూచిస్తున్నాను. మిథున రాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ వారం పొందాలి అనుకుంటే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, బుధవారం విష్ణు సహస్రనామం వంటి పారాయణం చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. మిథున రాశి వారు బుధవారం విష్ణుమూర్తి సంబంధించినటువంటి ఆలయాన్ని దర్శించుకోవడం, అక్కడ దీపాలు వంటివి వెలిగించడం వంటివి చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. కర్కాటక రాశి వారికి ఈ వారం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ ఈ వారం గురుడు లాభస్థానంలోకి సంచరించడం, వృషభంలో గురుడు ఉండడం చేత, ఇదే కాకుండా కర్కాటక రాశి వారికి దశమంలో రవి, శుక్రుడు ఇటువంటి గ్రహాలన్నీ అనుకూలంగా వ్యవహరించడం, కర్కాటక రాశి వారికి ఈ వారం విశేషంగా భాగ్యంలో కూడా బుధుడు, రాహు వంటి గ్రహాలు అనుకూలంగా ఉండడం చేత ఈ వారం కర్కాటక రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మార్పు తెచ్చి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి వారం. కర్కాటక రాశి వారు మీరు అనుకున్న ముఖ్యమైన పనులన్నీ ఈ వారం పూర్తి చేసేటువంటి ప్రయత్నాలు చేస్తారు. అవి కొంత సత్ఫలితాలను కూడా ఇస్తాయి. కర్కాటక రాశి వారికి ఇన్వెస్ట్మెంట్లు వంటివి కూడా ఈ వారం కొంత కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఈ వారం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత మార్పు కలిగి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి వారం. కర్కాటక రాశి ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వంటి కొంత కలిసి రావడం, ఉద్యోగంలో కొంత అనుకూలమైనటువంటి వాతావరణం, గ్రహస్థితి ఏర్పడతాయి. కర్కాటక రాశి విశేషంగా రైతాంగం, సినీ రంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు కనబడబోతున్నాయి. ఈ వారం కర్కాటక రాశి వారికి స్త్రీలకి ఈ వారం కలిసి వస్తుంది. కుటుంబ సౌఖ్య ఆనందం పొందుతారు. కర్కాటక రాశి విద్యార్థులకి ఈ వారం కలిసి వచ్చేటువంటి వారం అని తెలియజేస్తున్నాను. మొత్తం మీద కర్కాటక రాశి వారికి గ్రహస్థితిలో మార్పు వచ్చి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి వారం అని తెలియజేస్తూ, కర్కాటక రాశి వారికి ఈ వారం మరింత శుభ ఫలితాలు పొందాలంటే సోమవారం శివాలయంలో అభిషేకం అంటూ చేసుకోవడం, సోమవారం ఈశ్వరుని దర్శనం అంటూ చేసుకోవడం, శివుడికి అభిషేకం అంటూ చేసుకోవడం మంచిది. ఇంకా కర్కాటక రాశి వారు శనివారం రోజు దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాన్ని పఠించాలి. శనికి తైలాభిషేకం అంటూ చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలని పొందుతారు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. సింహరాశి వారికి ఈ వారం విశేషించి భాగ్యస్థానంలో రవి, గురు, శుక్రులు సంచరించడం, అలాగే విశేషంగా సింహరాశి వారికి బుధుడు, రాహు అష్టమంలో, కళత్రంలో శని ప్రభావం చేత సింహరాశి వారికి ఈ వారం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి.
సింహరాశి వారు విశేషంగా ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు, శుభ ఫలితాలు కనబడుతున్నాయి. అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది. సింహరాశి స్త్రీలకి ఈ వారం కలిసి వస్తుంది. సింహరాశి వారు అష్టమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాల ప్రభావం చేత ఆరోగ్య విషయాల్లో కొంత జాగ్రత్త వహించాలి. సింహరాశి వ్యాపారస్తులకి ఈ వారం అనుకూలమైనటువంటి వారం, శుభ ఫలితాలు ఇచ్చేటువంటి వారం. సింహరాశి రైతాంగం, రాజకీయ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. సింహరాశి సినీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి ఈ వారం మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు అధికంగా ఉన్నాయి. సింహరాశి విద్యార్థులు ఆరోగ్య విషయాల్లో, విద్యపరమైనటువంటి విషయాల్లో ఈ వారం కొంత జాగ్రత్తలు వహించడం మంచిది. మొత్తం మీద సింహరాశి వారికి ఈ వారం కొంత మార్పు వచ్చి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా మాత్రం తెలియజేస్తున్నాను. సింహరాశి వారికి కొంత బృహస్పతి, శని మరియు రవిలు అనుకూలంగా ఉండడం చేత ఈ వారం సత్ఫలితాలు అధికంగా కనపడుతున్నాయి. సింహరాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ వారం పొందాలి అనుకుంటే సూర్యారాధన చేయడం, సూర్యాష్టకాన్ని పఠించడం వంటివి చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. ఆదివారం రోజు నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని కూడా పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు సింహరాశి కలుగుతాయని తెలియజేస్తున్నాను. తదుపరి కన్యారాశి. కన్యారాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. కన్యారాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కన్యారాశి వారికి ఈ వారం విశేషించి జన్మ రాశిలో కేతు, కళత్ర స్థానంలో రాహు, కుజుడు మరియు బుధుడు యొక్క సంచారం, కన్యారాశి వారికి అష్టమ గురుడు సంచరించడం, అలాగే విశేషించి కన్యారాశికి రవి యొక్క ప్రభావం మరియు ఇతర గ్రహాల ప్రభావం చేత ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కన్యారాశి వారికి కుటుంబంలో ఏదో ఒక ఘర్షణలు, ఇబ్బందికరమైనటువంటి స్థితి గోచరిస్తుంది. కన్యారాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో వివాహమైనటువంటి భార్యాభర్తలు విశేషంగా వారి మధ్య కొంత మనస్పర్ధలు, భేదాభిప్రాయాలు, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కనపడుతుంది. కన్యారాశి వారు విశేషంగా ఈ వారం మరింతగా అంటే కుటుంబ పరంగా బాగుండాలి అనుకుంటే మాత్రం ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోవాలని సూచిస్తున్నాను. కన్యారాశి ఉద్యోగస్తులకి అనుకూలమైనటువంటి సమయం. కన్యారాశి వ్యాపారస్తులకి మార్పు తెచ్చేటువంటి సమయం. కన్యారాశి రైతాంగం, సినీ రంగం వారికి ఈ వారం మధ్యస్థంగా ఉంది. కన్యారాశి వ్యాపారస్తులకి వ్యాపారంలో మార్పు వచ్చేటువంటి స్థితి, కొంత ఉన్నత స్థితికి తీసుకెళ్లేటువంటి స్థితి ఉన్నది. కన్యారాశి వారికి ప్రయాణాలు, దైవ దర్శనాలు వంటివి అనుకూలిస్తాయి. అవి కొంత సత్ఫలితాలను ఇస్తాయి. మొత్తం మీద కన్యారాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఖర్చులు కొంత అధికంగా ఉన్నప్పటికీ ఏదో రకంగా ధన సహాయం మాత్రం అందుతుంది.
కన్యా రాశి వారు ఈ వారం మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే దైవ దర్శనాలు చేసుకోవడం, శివారాధన చేయడం, ఈశ్వరుని పూజించడం, ఆరాధించడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందగలరని తెలియజేస్తున్నాను. కన్యా రాశి వారు విశేషించి విఘ్నేశ్వరుణ్ణి, శివుణ్ణి ఆరాధించాలని, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించుకుని దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలను పఠించుకోవాలని సూచిస్తున్నాను. తదుపరి రాశి తులారాశి. తులారాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. తులారాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. తులారాశి వారికి విశేషించి కళత్ర స్థానంలో ఉన్నటువంటి రవి గురుల ప్రభావం, శుక్రుని యొక్క ప్రభావం, ఇదే కాకుండా తులారాశి వారికి విశేషంగా శని కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ ఈ రవి మరియు గురుడు మార్పు కలిగేటువంటి ఈ ప్రభావం చేత ఈ వారం మధ్యస్థ ఫలితాలు కనబడుతున్నాయి. తులారాశి వారికి విశేషంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో కొంత అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ అక్కడ రాజకీయ ఒత్తిళ్ళు, రాజకీయ ఇబ్బందుల వల్ల లేనిపోని చికాకులు కలిగేటువంటి స్థితులు ఉన్నాయి. తులారాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకి, గొడవలకి దూరంగా ఉండాల్సినటువంటి సమయం. తులారాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు, విశేషించి ఉద్యోగంలో మధ్యస్థ ఫలితాలు, వ్యాపారంలో కొంత అనుకూల ఫలితాలు ఉన్నాయి. తులారాశి రాజకీయ నాయకులకి కొంత కష్ట సమయం. తులారాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ వారం మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు. తులారాశి మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కష్టాలతో కూడుకున్నటువంటి ఫలితాలు ఉన్నాయి. మొత్తం మీద తులారాశి వారికి ఈ వారం మొత్తం మీద మధ్యస్థ ఫలితాలు, కొంత మార్పు కలిగేటువంటి ఫలితాలు మాత్రం కనపడుతున్నాయి. తులారాశి వారి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా టెన్షన్లకి కొంచెం లోనయ్యేటువంటి స్థితి ఈ వారం కనపడుతుంది. తులారాశి స్త్రీలకి ఈ వారం అంత అనుకూలంగా లేదు. విద్యార్థులకి మధ్యస్థ స్థితి గోచరిస్తుంది. తులారాశి వారి వారం మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే విశేషంగా గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, అలాగే నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించుకోవాలి. గురువారం రోజు దత్తాత్రేయుని యొక్క ఆలయాన్ని దర్శించడం మంచిది. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి శత్రుస్థానంలో బృహస్పతి, అలాగే బృహస్పతితో రవి యొక్క సంచారం. ఇంకా వృశ్చిక రాశి వారికి విశేషించి ఈ వారం పంచమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాల అనుకూలత ఉన్నప్పటికీ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం, గురుబలం లేకపోవడం చేత ఈ వారం మధ్యస్థ నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. విశేషంగా వృశ్చిక రాశి వారికి ఈ వారం వృత్తి ఉద్యోగ వ్యాపారంలో టెన్షన్లు, చికాకులు అధికంగా ఉండడం, మీకు శ్రమకు తగ్గ గుర్తింపు ఇవ్వలేదు అనేటువంటి బాధలు కొంత అధికంగా ఉండడం ఉన్నాయి. కుటుంబంలో ఏదో ఒక సమస్య మిమ్మల్ని వేధిస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీరు వేసే అడుగులు కొంత జాగ్రత్తగా వేయాలి. అయితే మీకు రాబోయే సమయం కొంత అనుకూలమైనటువంటి సమయం ఉంది కాబట్టి ఈ వారం కనుక కొంత జాగ్రత్తలు వహించినట్లయితే, ఈ వారం మీరు దాటగలిగినట్లయితే తర్వాత మీకు వచ్చేటువంటి ఫలితాలు సత్ఫలితాలు ఉండబోతున్నాయి. వృశ్చిక రాశి రైతాంగానికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు, సినీ రంగం వారికి మధ్యస్థ నుండి చెడు ఫలితాలు ఉన్నాయి. వృశ్చిక రాశి రాజకీయ నాయకులకి ఈ వారం అంత అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి విద్యార్థులకి ఈ వారం కలిసి వస్తుంది. వృశ్చిక రాశి స్త్రీలకి కొంత మార్పు వచ్చి ఆనందంగా గడిపేటువంటి స్థితి కనపడుతుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఈ వారం మధ్యస్థ నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయని తెలియజేస్తూ, వృశ్చిక రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించడం, నవగ్రహ ఆలయాన్ని దర్శించి ప్రదక్షిణలు వంటివి చేయడం, అలాగే నవగ్రహ ఆలయంలో శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం మంచిది. వృశ్చిక రాశి వారు శనివారం రోజు నవగ్రహ పీడాహార స్తోత్రం వంటి స్తోత్రాన్ని పఠించాలని సూచిస్తున్నాను. తదుపరి ధనురాశి. ధనురాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. ధనురాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ధనురాశి వారికి గురుడు అనుకూలంగా ఉండడం, శని అనుకూలంగా ఉన్నప్పటికీ మిగతా గ్రహాల యొక్క పరిశీలన పిమ్మట ధనురాశి వారికి ఈ వారం పనులలో కొంత మధ్యస్థ ఫలితాలు, చికాకులు అధికంగా ఉంటాయి. ధనురాశి నిరుద్యోగులకు ఉద్యోగంలో కొంత అనుకూలమైనటువంటి ప్రయత్నాలు మీరు చేసినప్పటికీ ఆశించిన స్థాయి ఫలితాలు రాకపోవడం, ఉద్యోగస్తులకి ఉద్యోగంలో రాజకీయ ఒత్తిడి వల్ల కొంత మధ్యస్థ స్థితి ఏర్పడుతుంది. ధనురాశి వ్యాపారస్తులకి వ్యాపారం ఆశించిన స్థాయిలో జరగనప్పటికీ ధనలాభం మాత్రం ఉంటుంది. ధనురాశి సినీ రంగం, రైతాంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు అధికంగా కనబడుతున్నాయి. ధనురాశి స్త్రీల కుటుంబ సౌఖ్యం, ఆనందానికి కొంత ఆటంకాలు, కొంత చికాకులు కలుగుతాయి. కుటుంబంలో ఏదో ఒక మాటలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉంది. ధనురాశి వారు ఎదుటివారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలని మాత్రం సూచిస్తున్నాను. ధనురాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు, కొంత చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయని తెలియజేస్తూ, ధనురాశి విద్యార్థులకి ఈ వారం మాత్రం కలిసి వస్తుంది. విద్యపరమైనటువంటి విషయాల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కలిసి వస్తాయి. విదేశీ ప్రయత్నాల కోసం చేసే ప్రయత్నాలు కొంత అనుకూలిస్తాయని మాత్రం సూచిస్తున్నాను.
ధనురాశి వారి ఈ వారం మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అంటే దక్షిణామూర్తిని పూజించడం, దత్తాత్రేయుని పూజించడం, దత్తాత్రేయుని ఆలయాలు గురువారం దర్శించుకోవడం, దక్షిణామూర్తి ఆలయాన్ని గురువారం విశేషంగా దర్శించడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తూ, అలాగే ధనురాశి వారు నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించుకోవాలని మాత్రం సూచిస్తున్నాను. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. మకర రాశి వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. మకర రాశి వారికి విశేషించి ఈ వారం ఏలినాటి శని యొక్క అంత్య భాగం అంటే ద్వితీయ స్థానంలో శని సంచారం. ఇక మకర రాశి వారికి విశేషించి తృతీయంలో రాహు బుధ కుజుల యొక్క సంచారం, ఇంకా చతుర్థంలో రవి గురు శుక్రుల సంచారం చేత ఈ వారం కొంత చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. మకర రాశి వారికి కొంత మనస్పర్ధలు ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఈ వారం కనపడుతోంది. మకర రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారంగా చూసుకున్నట్లయితే లేనిపోని చికాకులు, సమస్యలు, ఇబ్బందులు మాత్రం కలుగుతాయి. ఈ వారం మకర రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో టెన్షన్లు, ఒత్తిళ్ళు ఉంటాయి. రాబోయే సమయం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి ఈ వారం మాత్రం కొంత ఆచితూచి జాగ్రత్తగా వహించాలని మాత్రం మకర రాశికి తెలియజేస్తున్నాను. ఇంకా మకర రాశి వారికి ఈ వారం గురుడు మార్పు చెందడానికి ముందు ఉన్నటువంటి ఆఖరి వారం అవడం చేత మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ వాటిని హృదయం వరకు తీసుకోకుండా జాగ్రత్తగా దాన్ని అనుసరించి మీరు ముందుకు వెళ్ళాలని మాత్రం తెలియజేస్తున్నాను. మకర రాశి వ్యాపారస్తులకి ఈ వారం మధ్యస్థ ఫలితాలు, విద్యార్థులకి చెడు ఫలితాలు ఉన్నాయి. మకర రాశి స్త్రీలకి ఈ వారం మధ్యస్థ నుండి చెడు ఫలితాలు కనపడబోతున్నాయి. మకర రాశి వారు ఈ వారం మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవడం, గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు ఈ వారం పొందగలరు. మకర రాశి వారు ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైన శ్రద్ధ వహించాలని మాత్రం ఈ వారం సూచిస్తున్నాను. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. కుంభరాశి వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. జన్మశని ప్రభావం విశేషించి ద్వితీయ స్థానంలో కుజుడు బుధ రాహువుల ప్రభావం చేత చికాకులు, గొడవలు, రాజకీయ ఒత్తిళ్ళు ఇబ్బంది పెడతాయి. కుంభరాశి వారు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆచి తూచి వ్యవహరించాలి. ఈ వారం గొడవలకి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవద్దు.
మీరు ఆచరించేటువంటి పనుల్లో కుటుంబంలో కావచ్చు, ఇతర వ్యక్తులతో కావచ్చు, అనుకోని గొడవలు, చికాకులు మిమ్మల్ని ఈ వారం వేధిస్తాయి. అందులో తృతీయంలో గురుడు అనుకూలంగా లేకపోవడం, రవి ప్రభావం, మిగతా గ్రహాల ప్రభావం చేత ప్రతి ఒక్కళ్ళతో గొడవలు, మానసిక ఘర్షణలు, వేదనలు ఇబ్బంది కలుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నంలో కొంత ఇబ్బందులు కలగడం, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అనుకూలత లేకపోవడం కనపడుతుంది. కుంభరాశి వారు రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ వారం కొంత చికాకులు మాత్రం కనపడతాయి. అప్పుల బాధలు, ఆర్థిక బాధలు కొంత వ్యాపారం చేసేటువంటి వారికి కుంభరాశి వారికి వారం అంత అనుకూలమైనటువంటి స్థితి లేదు. కుంభరాశి వారి ఈ వారం జాగ్రత్తగా మీరు కనుక కొంత వ్యవహరించినట్లయితే వచ్చేటువంటి సమయంలో కొంత మార్పు జరిగేటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఈ వారం మాత్రం ఆచితూచి వ్యవహరించాలని సూచిస్తున్నాను. కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చేత అనుకోని సమస్యలు, చికాకులు, కుటుంబ సమస్యలు కూడా, ఆరోగ్య సమస్యలు వేధించేటువంటి స్థితి మాత్రం కనపడుతుంది. కుంభరాశి వారు ఈ వారం శుభ ఫలితాలు పొందాలంటే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, నవగ్రహ ఆలయాల్లో శనికి తైలాభిషేకం చేసుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని నిత్యం పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. మీనరాశి వారికి ఈ వారం కొంత అనుకూలంగా ఉంది. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ వాక్స్థానంలో గురుడు ప్రభావం చేత కొంత మీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చేసేటువంటి ప్రయత్నాల్లో సత్ఫలితాలు మాత్రం కనపడతాయి. అయితే మీనరాశి వారికి ఈ వారం విశేషంగా ద్వితీయ స్థానంలో శుక్రుడు, రవి, గురుడు అనుకూలంగా వ్యవహరించడం, అలాగే మీనరాశి వారికి విశేషించి కేతు కొంత అనుకూలంగా ఉండడం చేత మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో శుభ ఫలితాలని ఈ వారం పొందగలరు. అయితే జన్మరాశిలో ఉన్నటువంటి బుధ రాహువుల ప్రభావం వలన మీకు మానసిక ఒత్తిళ్ళు, వేదనలు మాత్రం అధికంగా ఉంటాయి. మీనరాశి వారు ప్రతి విషయాన్ని అధికంగా చర్చించొద్దని మాత్రం, అలాగే వాదనలకి, ప్రతివాదనలకి, వాదనలకి మాత్రం దూరంగా ఉండాలని సూచిస్తున్నాను. మీనరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కొంత రాజకీయ సమస్యలు మాత్రం మీకు ఎదురవుతాయి. మీనరాశి విద్యార్థులకి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల్లో మాత్రం చాలా జాగ్రత్తలు మీనరాశి వాళ్ళ జాగ్రత్తలు తీసుకోవాలి. మీనరాశి వారు అప్పు చెయ్యొద్దు, అప్పు ఇవ్వద్దని మాత్రం సూచిస్తున్నాను. మీనరాశి వారు ఈ వారం మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేయడం, శంకరాచార్యుల వారు ఇచ్చినటువంటి దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయాలి. దక్షిణామూర్తి ఆలయాల్ని దర్శించాలి. అలాగే నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని మీనరాశి వారు ఖచ్చితంగా పఠించుకోవాలి. శనివారం రోజు శని ఆలయాల్లో తైలాభిషేకం వంటివి జరిపించుకోవడం మంచిది. చిలకమర్తి పంచాంగ రీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నేను మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఈ రాశి ఫలితాలన్నీ మీకు తెలియజేశాను. ఈ యొక్క ఫలితాలని దాంట్లో ఉన్నటువంటి అంశాలని తీసుకుని మీకు ఏవైతే ప్రతికూల ఫలితాలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి మీకు చెప్పినటువంటి రెమెడీస్ ఏవైతే ఉన్నాయో ఆ పరిహారాలు మీరు పాటించడం వల్ల మరింత శుభ ఫలితాలను పొందగలరని మాత్రం సూచిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్యానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా నేను మీకు ఈ ఫలితాలు తెలియజేశాను. మరొక్కసారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. తిరిగి మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం.